అదో మీ ఇద్దరు నాకు చాలా ఎంపతి కనిపిస్తుంది. She has that homely face. నువ్వు ఆల్రెడీ హోమ్లీ దిగిపోయావు ప్రతి ఇంట్లోకి. అంటే ఎంపతి కనిపిస్తే యాక్టర్స్లో ఎప్పుడు కూడా people will get connected immediately. వైజాగ్లోనా, హైదరాబాద్లోనా, తిరుపతిలో ఎక్కడ తీశారు సినిమా?
వైజాగ్ ఒక 15 రోజులు చేసామన్నా, మిగతా అంతా హైదరాబాద్ చేసాం.
షెడ్యూల్ చెప్పక ఎక్కడ తీశారు జనాన్ని చెప్పు.
అది ఎలా అంటావా?
3-4 నైట్ షిఫ్ట్లో 6 డే కాల్ షిఫ్ట్.
Call sheets.
సరే, వైజాగ్లో ఎక్కువ భాగం చేయడం జరిగిందన్న, వైజాగ్లో షూటింగ్ చేసాం.
అంటే కేవలం ఇది పబ్లిసిటీ కాబట్టి మనం డిసిప్లిన్గా ఉంటే జనం మన వైపే చూస్తారు, నోటి దోలతో వాగితే ఏంటి ఈడు మనకి అనుకుంటారని చెప్పే తప్ప కెమెరాస్ ఆఫ్ చేస్తే మన మీద ఎక్కేస్తావుగా.
కరెక్ట్ అని కమెంట్ అది నిజమే అన్న, కానీ ఇప్పుడు వాళ్ళతో కమెంట్స్లో ఇప్పుడు ఎందుకు చెప్పు, నాకు అనవసరమైన గొడవ అది, అందుకని చెప్పి పద్ధతిగా మాట్లాడుతున్నాను సార్.
సో ఆ రోజు మీద ఒకటే సినిమా రిలీజ్ అవుతుంది ఏప్రిల్ 23 రోజు.
అవును సార్, ఫిబ్రవరి 5 జాంబిరెడ్డి సోలోగా వచ్చింది, ఏప్రిల్ 23 Ishq.
సో జనాలు సోలో రిలీజ్ అయినట్టు. సో ఆ రోజు సినిమా చూడాలంటే మీ సినిమా చూడాల్సిందే, వేరే ఆప్షన్ అయితే లేదు చెప్తున్నా.
చిచి అలా అనుకోకూడదు సార్, అలా అనుకోకూడదు సార్.
సో జనాలు ఆ రోజు సినిమాకి వెళ్ళాలి అని అంటే ఏప్రిల్ 23 రోజు ఆ వీక్లో, so they have to go to Ishq only,
ఆప్షన్
sir అది గాడ్స్ గిఫ్ట్, మా ఎన్వి ప్రసాద్ గారు మాకు ఇచ్చిన, అదే సార్, ఆఫ్ కోర్స్ ఎన్వి ప్రసాద్ గారు మాకు ఇచ్చిన
not a love story. మంచిదే కదా అంటున్నా, ఆడియన్స్కి స్ట్రెస్ చేసి చెప్తున్నా.
ఏదో ప్లాన్ చేసి చేసినట్టుంది,
అవకాశం.
మరి
ఏంటన్నా అది సోలో రిలీజ్ అన్న?
ప్లాన్ చేసి చేసినట్టుంది.
అంటే మధ్యలో నాని
సోలో రిలీజ్ కోసం పక్కన వాళ్ళు చంపేసినా చంపేస్తాడు.
అసలు Teja ఏమీ చేయగలడు సినిమా కోసం.
కాదన్నా, నాని అన్న చిన్న బ్రేక్ ఇస్తున్నా అన్నాడు, ఇచ్చాడని చెప్పి ఇమీడియట్గా అందరు లేపారు, నిద్ర లేక బ్రేక్ ఇచ్చాడు, బ్రేక్ ఇచ్చాడు కమ్మన్నాడు.
అసలు సలహా నువ్వు ఇచ్చి ఉంటావేమో డౌట్.
నాని అన్నకి బ్రేక్ ఇమ్మన్నా అన్న, ఇవ్వచ్చన్నా, కానీ
అన్న ఇప్పుడు సినిమా అది మనకెందుకు, తర్వాత వద్దాము, చిన్న సినిమాలు అయితే ఓకే కానీ మీలాంటి పెద్ద సినిమా ఎందుకు అని
ఇన్సెప్షన్ రేంజ్లో వెళ్ళి ఏదో ప్లాన్ చేస్తుంటాడు మైండ్లో ఐడియా.
ఇట్లా ఒక రోజు ఇంట్లో కూర్చుని పులిహోర కలిపి కరెక్టే రా తేజ, కరెక్టే చెప్పావు నువ్వు అనిపించుకుని వచ్చి ఆశ్చర్యం లేదు నీ దగ్గర ఏదైనా జరగచ్చు.
ఇది జరిగింది కానీ ఆయనతో జరగలేదండి, వేరే వేరే సినిమా ఎవరు వేస్తారంటే జరిగింది.
నిజమే,
సేమ్ థింగ్, సేమ్ డేట్ రోజు నేను పోస్టర్ చేతిలో పెట్టుకుని ఓకే రిలీజ్ డేట్ అనౌన్స్ చేసేస్తున్నాం, ఈ పోస్టర్ వేసేస్తున్నాం అన్నప్పుడు ఒక ప్రముఖ దర్శకులు ఒకరు సినిమా రిలీజ్ చేస్తున్నాం అని చెప్తే వాళ్ళకి ఫోన్ చేసి ఇదే విధంగా మాట్లాడి ఒక అరగంటలో నా పోస్టర్ వేయడం జరిగింది. ఆయన ఆ తర్వాత ఆయనకు తెలుసుకున్నారు ఆ విషయం,
మనం మోసం చేసామని బొట్టలేసామని కానీ ఉపయోగం లేదు.
తెలుసుకున్నారు. Friends book of memories అనుకున్నారు.